Dairy sir మేము వ్యవసాయం తీసి కొంచెం తగ్గించి వేసుకొని రెండు సంవత్సరాలే సార్ పెట్టుకొని మంచిగా మాకు ఇంకా దీని మీద కొంచెం ఆదాయము ఖర్చులు అవన్నీ జర మంచిగా బెనిఫిట్ ఉంది సార్. ఇక్కడ మా పక్కన dairy వాళ్ళ మా దగ్గర దాంట్లో చూసాం, ఇది ఎక్కడ తెచ్చారని కూడా అడిగాము. అంటే ఇట్లా నువ్వు వాడి చూడు నీకే తెలుస్తుంది అని అతను ఆ పక్క dairy వాళ్ళు చెప్తే వాడుతున్నాం సార్. బెనిఫిట్ ఉంది సార్, యాక్టివ్గా ఉంది పసరం. ఆవులు ఆరు ఉన్నాయి, పాలు చిక్కదనం పెసర్నాపు ప్యాడు రేట్ అన్నీ కలిసి వచ్చినాయి సార్. రోజుకు ఒక ఇంట్లో ఒక కప్ ఇచ్చారు సార్, దాన్ని దాన్ని వాడమని చెప్పారు కప్. సాయంత్రం సార్ ఈవినింగ్ మేము పత్తి చెక్క కానీ కంది సున్ని కానీ ఇది మక్క పిండి ఇలాంటివి ఆ నానబెట్టి దాంట్లో వేసి దీంట్లో ఇంట్లో చల్లి కలిపి మిక్స్ చేసి పెడతాం సార్. తింటా ఇష్టంగా తింటే ఏమి ఇష్ట పెడతలేదు, యాక్టివ్గా ఉన్నాయి. పాల కేంద్రం అంటే దిగుబడి, పాల దిగుబడా సార్. పాల దిగుబడి అంటే ఒక లీటర్ హాఫ్ లీటర్ మధ్యలో పెరిగినాయి సార్. దీన్ని వాడినాక మంచిగా అనిపిస్తుంది మాకు. రేటు కూడా నాలుగు రూపాయలు లీటర్ వెనక పెరిగినాయి సార్. పెసన్న బాగుంది. వీటికంటే వంద రోజుల మధ్యలో అటు ఇటు వస్తున్నాయి సార్. లేస్తాయి సార్, ఈజీగా లేస్తాయి. చూస్తే ఇంకా ఇవి వాడినాక కొంచెం తగ్గింపులనే కొడుతుంది సార్. ఇక వేరే వాడినాం కానీ ఇంకా మాకు ఏమంతా మంచిగా బెనిఫిట్ కని కనిపించలేదు సార్ మాకు. అట్లా జరి ఇది వాడినాక మంచిగా కొడుతుంది సార్. పర్వాలేదు సార్. ఇప్పుడు ఇది మేమంతా ప్రస్తుతం మాడుగులనే చూసినాం సార్. పాల కేంద్రంలో ముచ్చట ఇట్లా అక్కడ పెట్టుకుంటుంటే ఇని మేము కూడా వాడి చూస్తే తెలుస్తుందని మేము కూడా వాడుతున్నాం సార్.